ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Secunderabad Every year వస్తారా?
Secunderabad. ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎట్లా ఉంది లాస్ట్ ఇయర్కి ఇయర్ కంపారిజన్?
బాగుంది.
అరేంజ్మెంట్స్ చాలా ఎంత టైం నుంచి ఉన్న లైన్లో?
బాగుంది, సెపరేట్గా ఉంది. ఇప్పుడే వస్తున్నాం, జస్ట్ ఫ్రీగానే ఉంది.
ఫ్రీగానే ఉందా? రైట్, సారీ, ఎట్లా ఉంది లాస్ట్ ఇయర్ వచ్చారా?
రాణిగంజ్. ఆ,
ఎవ్రీ ఇయర్ వస్తారు.
టైమింగ్ ఏమైనా చేంజ్ ఉందా అప్పటికి ఇప్పటికి?
ఆ, లేదు, నార్మలే ఉంది.
ఇప్పుడు ఈ ఈ ఈ- ఈ అంటే ఈ టైంలో
పోయిన ఈ సంవత్సరం కూడా ఇట్లనే ఉంది.
ఆ, ఫ్రీగానే ఉండే బోనాలకి.
ఎట్లా ఉంది? రద్దీగా ఉందా లేకుంటే ఫ్రీగానే ఉందా ఈసారి?
అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయండి. కాకపోతే ఈ బోనానికి ఒక్కటి సపరేట్ లైన్ ఉంటే బాగుంటుందని మాకు మా అభిప్రాయం.
బోనాలకి అంటే ఎవ్రీ ఇయర్ ఇట్లానే ఉంటుందా?
అవునండి. అవునండి. నేను వచ్చి నేను ఇప్పుడు నేను ఎయిటీన్ ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాను, వస్తూ ఉంటాను అక్కడి నుంచి. నేను ప్రతిసారి బోనం లైను, పబ్లిక్ లైను రెండు కలిపి తీ- చేయడం వల్ల బోనం ఎత్తుకునే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ వస్తామండి.
ఎట్లా ఉందమ్మా లైన్ అని ఏర్పాటు అని?
ఈసారి కొంచెం లైన్ తక్కువ ఉందండి, పబ్లిక్ అంత లేదు, సెక్యూరిటీ బాగా అరేంజ్ చేసిర్రు.
Tank Bund D B R mills.
Every year వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం. ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం మేమైతే.
ఎట్లా ఉంది? ఓకే, ఎట్లా ఉంది మేడం లైన్, క్రౌడ్ అని
చాలా బాగుంది లైన్. ఈసారే కొంచెం లేట్ అవుతుంది, ఎవ్రీ ఇయర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయని?
ఈసారే కొంచెం బాగుంది కానీ లైన్ ఒక్కటే సపరేట్గా పెట్టకుండా మొత్తం మిక్స్ చేసేసి.
ఎంత టైం పట్టింది లాస్ట్ టైం?
లాస్ట్ టైం ఒకటి ఈ పాటికి ఇంటికి కూడా రిటర్న్ అయిపోయినాం టెన్ మినిట్స్లో.
ఎంతసేపు అయినా వచ్చి?
ఇప్పుడు వచ్చి మేము హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఎట్లా ఉంది? టైం పడుతుందా ఏమైనా? లైన్ ఏమైనా ఇబ్బందిగా ఏమైనా ఎట్లా ఏమైనా
కొంచెం టైం పడుతుంది. లాస్ట్ ఇయర్ కన్నా ఓకే, కొంచెం కొంచెం.
బెటర్ ఉందా?
ఇగో ఇట్లా లైన్లో బోనం వెంబడి ఒక ఐదారు మంది ఉంటే ఎట్లా, అట్లా కొంచెం ప్రాబ్లం. ఓకే.
ఎక్కడి నుంచి వస్తున్నావు అమ్మా?
సికింద్రాబాద్ నల్లగుట్ట.
నల్లగుట్ట నుంచా? ఎట్లుంది లైన్?
బాగానే ఉంది లైన్.
ఓకేనా?
ఫ్రీగానే ఉంది.
అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది, చాలా బాగుంది. ఈసారి చాలా బాగా అనిపిస్తుంది.
ఎంత టైం పట్టింది మీకు లాస్ట్ టైం?
లాస్ట్ టైం వచ్చేసి వన్ అవర్ పట్టింది.
ఇప్పుడు
ఇప్పుడు తొందరగానే వెళ్ళిపోతున్నాము.
ఎవ్రీ ఇయర్ వస్తారమ్మా?
ప్రతి సంవత్సరం వస్తాం మేము.
ఇప్పుడు ఎట్లుందమ్మా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమైనా తేడా? అంటే జల్దీ అవుతుందా?
చాలా డెవలప్మెంట్ అయింది, మంచిగా.
అయింది, చాలా బాగుంది.
డెవలప్మెంట్ మంచిగా అయింది. అమ్మవారిని దర్శించుకొని ఎక్కడెక్కడికి నుంచి వస్తారు. చాలా బాగా చేసింది అన్నీ. మాకు సంతోషం. అమ్మవారు చల్లగా కలిగిస్తుంది. అందుకే మేము ఇంకా చేసుకుంటూనే ఉంటాం మేము.
ఎట్లా ఉందమ్మా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్ కంపారిజన్?
చాలా బాగుందండి. ఎందుకంటే ఇంత ఫ్రీ ఫ్లో ఎక్కడ లాస్ట్ ఇయర్ లేకుండే.
ఎంత టైం పట్టిందమ్మా?
లాస్ట్ ఇయర్కి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టింది. ఈసారి ఫ్రీ ఫ్రీ ఫ్లో ఉంది, తొందరగా వెళ్ళిపోతున్నాము.
ఎట్లా అనిపిస్తుంది?
పీస్ఫుల్ ఉంది, బాగుంది.
అన్న చెప్పండి అన్న, ఈసారి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్ల విషయంలో అంటే బ్రహ్మాండంగా ఉన్నాయి. భక్తులకు ఎలాంటి సమస్యలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చాలా చక్కగా చేయడం జరిగింది. క్యూ లైన్లు కూడా లాస్ట్ టైం కంటే ఈరోజు ఒకేసారి ఒకటి ఎక్కువ ఎక్కువ చేయడం జరిగింది. అక్కడ నార్త్ ఈస్ట్లో కూడా మనము బయటికి ఎగ్జిట్కి ఒక లైన్ కూడా ఎక్కువ చేయడం జరిగింది గర్భాలయం దేవాలయం లోపల. అయితే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా పోలీస్ సిబ్బంది కూడా వాళ్ళు కూడా బాగా చాలా కష్టపడి, ఎప్పుడు చూడలే, దగ్గర దగ్గర నలభై ఏళ్ళ నుండి మేము చూస్తున్నాము. పోలీస్ ఎంత స్ట్రిక్ట్గా అంటే చాలా ఆశ్చర్యపోతున్నాం. చాలా చాలా వచ్చి విజిట్ చేయడం, ఏమైనా సమస్యలు వస్తాయా, ఏమైనా ఇబ్బందులు ఉంటాయేమో, ప్రజలకు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళు కూడా శ్రద్ధతో చాలా చక్కగా వర్క్ చేయడం జరిగింది. చాలా ఇన్స్పెక్షన్ చేసిండ్రు.
వచ్చినాము ఇక్కడ ఇక్కడ కలాసిగూడ.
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 ఎవ్రీ ఇయర్ మీరే తీసుకుంటారా బోనం?
ఆ, నేనే తీసుకుంటా. ఈసారి ఫస్ట్ టైం చేయడం.
ఫస్ట్ టైం చేస్తున్నా. last Time ఎట్లున్నది?
First time. పర్లేదు, బాగుంది.
ఇప్పుడు అరేంజ్మెంట్స్ ఎంత టైం పడుతుంది?
ఇక టైం అంటే చెప్పలేము కదండి దాన్ని.
ఇప్పుడు లైన్ ఫ్రీ ఫ్రీగానే ఉందా?
ఆ, ఫ్రీగానే ఉంది.
ఎవ్రీ ఇయర్
ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము.
లాస్ట్ ఇయర్ ఎట్లుంది మేడం లైన్లో కానీ?
ఆ, ఏం ప్రాబ్లం లేదు. బోనాల వాళ్ళైతే ఫ్రీగానే పంపించేస్తున్నారు. ఎటువంటి ప్రాబ్లం లేదు.